ఫ్రెండ్స్, మనం ఈరోజు చర్చించే అంశం మీ ఒంటరితనాన్ని ఎలా ఓడించవచ్చు. మీరు ఎప్పుడైనా చాలా మంది మధ్యలో ఉన్నా కూడా ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అయ్యారా? మీరు ఎప్పుడైనా ఒక్కరే ఉన్నా కూడా సంతోషంగా ప్రశాంతంగా ఫీల్ అయ్యారా? ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తి చేతికి స్మార్ట్ ఫోన్ రూపంలో టెక్నాలజీ వచ్చిన తర్వాత మనుషులు క్రమంగా ఒంటరితనానికి ఓటు వేస్తూ ఇతర మనుషులకి వారి మనసులకి దూరమవుతున్నారు. సోషల్ మీడియా వలలో పడి తమ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడేంత టైం లేక పక్కవారిని కూడా మర్చిపోతున్నారు. దీంతో తెలియకనే సామాజికంగా ఒంటరిగా మారిపోతున్నారు. చుట్టూ మనుషులున్నా మాట్లాడలేని నిస్సహాయ స్థితికి చేరుకుంటున్నారు. మనం సహజంగానే సంఘజీవులమైనా కూడా ఇప్పుడు ఉన్న టెక్నాలజీ వలన రోజు రోజుకి దగ్గర కావాల్సింది పోయి మరింత దూరంగా అయిపోతున్నాం. పక్కనే ఉన్నా కూడా లేనట్లే అవుతున్నాం. అయితే ఇలా చాప కింద నీరులా వస్తున్న ఒంటరితనాన్ని ఓడించాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది, మనుషులు చుట్టూ లేకపోవడం ఒంటరితనం కాదు. మన చుట్టూ మనుషులు ఉన్నా వారు మనల్ని పట్టించుకోకుంటే, వారు మనల్ని వదిలేసినట్లు అనిపిస్తే అది ఒంటరితనం. ఎవరికీ మన గురించి పట్టింపు లేదు అనే భావనలో మనం ఉండటమే ఒంటరితనం. ఒంటరితనం అంటే మన కంటి నుండి చెంప మీదకు జారే కన్నీటి చుక్కను తుడిచే మరో చెయ్యి లేకపోవడం. ఆ మధ్య సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఒక పాటలో అన్నట్లు, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అన్నట్లు మనలో చాలా మంది బ్రతుకుతున్నాం. మన ఆకలి అనేది శరీరానికి ఆహారం అవసరాన్ని ఎలా గుర్తుకు చేస్తుందో, అలాగే మన ఒంటరితనం అనే ఫీలింగ్ మనకి ఇతరులతో పరిచయాల అవసరాన్ని కూడా గుర్తుకు చేయడం లాంటిదే. అయితే మనకి ఎన్ని పరిచయాలు ఉన్నాయి అనేది ముఖ్యం కాదు, మనకి అవసరమైన విధంగా కేర్ మరియు అటెన్షన్ ఇచ్చేవారు ఎంతమంది, ఎవరు అనేది జీవితంలో చాలా ముఖ్యం. ఎన్నో అనారోగ్యాలకు ఈ రోజుల్లో మెడికల్ షాప్స్ లో మందులు ఉన్నట్లు ఒంటరితనానికి ఏ మెడికల్ షాప్ లో కూడా మందులు అనేవి దొరకవు. అందుకే ఒంటరితనాన్ని మనమే జయించాలి. ఒక కవి ఆ మధ్య అన్నట్లు, ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా మనం భుజం తట్టేవారు ఒక్కరు లేకపోతే ఓదార్చే చేతుల కోసం, సేదతీరే ఒడి కోసం ఎదురు చూస్తూ బాధగా బ్రతుకు ఈడుస్తూ ఉండటమే ఒంటరితనం. ఇలాంటి ఒంటరితనాన్ని ఆరు విషయాలు చర్చించడం ద్వారా ఎలా ఓడించాలో ఇప్పుడు చూద్దాం. ఒకటి, ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకోవాలి. నీవు ఈ ప్రపంచానికి అర్థం కాకపోయినా బ్రతికేయవచ్చు, కానీ నీకు నీవు అర్థం కావాలి కదా. అందుకే అసలు ఈ ఒంటరితనం అనే ఫీలింగ్ మనకి ఎందుకు వస్తుందో మనం ముందుగా గుర్తించుకోవాలి. ముఖ్యంగా దీనికి రెండు కారణాలు ఉండవచ్చు. ఒకటి, మనకి పరిచయం ఉన్న వ్యక్తులు ఎక్కువగా లేకపోవడం వల్ల రావచ్చు. రెండు, పరిచయం ఉన్న వ్యక్తులు ఎక్కువగానే ఉన్నా కూడా అందులో ఎవ్వరితో కూడా ఒక బలమైన ఎమోషనల్ బంధం లేకపోవడం వల్ల కూడా రావచ్చు. సో మీ కారణం ఏంటో ముందుగా గుర్తించండి. ఆ తరువాత ఒంటరితనానికి ఏకాంతానికి వ్యత్యాసం అనేది మనం తెలుసుకోగలగాలి. ఒంటరితనం చాలా బాధాకరమైనది, కానీ ఏకాంతం శాంతియుతంగా ఉంటుంది.
ఏకాంతం మంచిది. ఎందుకంటే మనం ఏకాంతంగా ఉన్నప్పుడు మన ఆత్మ పరిశీలనకు, ఆత్మ విమర్శకు, ఆత్మావలోకనానికి సహాయపడుతుంది. అలాగే క్రియేటివిటీకి, సెల్ఫ్ డెవలప్మెంట్ కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రోజులో కొంత సమయమైనా ఏకాంతంగా గడపాలి. ఈ ఏకాంతాన్ని ఎలా పెంచుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. రెండు, ధ్యానం. ఒంటరితనం నుండి బయటపడి ఏకాంతాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడే మంచి విధానం ధ్యానం. మనం నిశ్శబ్దంగా, నిశ్చలంగా, ఒంటరిగా కూర్చోగలగడం ఏకాంతానికి మొదటి మెట్టు. అలా ఒక ధ్యాన స్థితిలో ఉండడం వల్ల మనలోని నేస్తం మనకి పరిచయం అవుతారు. మన ఆలోచనలని, భావాలని మనం పరిశీలించగలుగుతాం. ఇలా పరిశీలించినప్పుడు feelings తగ్గి ఒక ప్రశాంత స్థితికి వస్తాం. ఈ ధ్యానం సులువుగా చేయడానికి ముందుగా మన శ్వాసని పరిశీలించడం ద్వారా కూడా మొదలెట్టవచ్చు. ప్రశాంతంగా కూర్చొని మీ శ్వాసని పరిశీలించండి. ఎలాగైతే మీరు తీసుకునే శ్వాస మీ లోపలికి వెళ్తుంది, బయటికి వస్తుందో, దీని ద్వారా మీ feelings అన్నీ కూడా చాలా ప్రశాంతంగా మారుతాయి. మూడు, మీరు నచ్చిన పనిని చేయండి. ఒంటరితనం వల్ల వచ్చే ఇబ్బందిని, ఆలోచనలను తగ్గించుకోవడానికి మరో మంచి విధానం ఏంటంటే మీకు బాగా నచ్చిన పనిని చేయటం. మీకు మంచి అనుభూతి కలిగే పనులను చేయండి. అలాగే ఇతరుల ప్రేమని ఆస్వాదించడానికి ముందుగా మనకి స్వీయ ప్రేమ అనేది అవసరం. మరియు స్వీయ ప్రేమకు ప్రశాంతంగా ఉంటూ మనకి నచ్చిన పని చేస్తూ ఉండటం ఒక మంచి సాధన. ఇలా నచ్చిన పనిలో నిమగ్నమైపోవడం వలన ఒంటరితనం అనే భావనంటూ మీకు రాదు. వీలైతే ఇంట్లో పెంపుడు జంతువులు పెంచుకోవడం ద్వారా కూడా మీ ఒంటరితనాన్ని దూరం చేసుకోవచ్చు. నాలుగు, మొదటి అడుగు వేయండి. ఒంటరితనం నుండి బయటపడటానికి రకరకాల స్నేహాలను పెంచుకోవడం లాంటివి చాలా సహాయపడతాయి. ఒంటరితనాన్ని ఓడించడానికి ఇతరుల గురించి నిజాయితీతో కూడిన కుతూహలాన్ని పెంచుకోవడం, మనుషులతో కలుపుగోలుగా ఉండడం, మీ గురించి వారితో చెప్పడం, వారికి నచ్చిన సంభాషణలు కొనసాగించడం చేయండి. వారితో సంభాషణ కొనసాగించడానికి మీరు అడుగు ముందుకు వేయండి. మీరే మాట్లాడండి, వినండి, చెప్పండి, పంచుకోండి, వ్యక్తీకరించండి. ఐదు, ఫ్యామిలీ ఫస్ట్. ఒంటరితనానికి పెద్ద పరిష్కారం కుటుంబ సభ్యుల సహకారం. మీరు మీ కుటుంబ సభ్యులతో కాలం ఎక్కువగా గడపండి. ఎక్కువగా సంతోషకరమైన సంభాషణలే చేయండి. మీరు ఏమి ఆలోచిస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఇలా రోజుకు కనీసం పది నిమిషాలు వారితో మాట్లాడండి. ఆరు, ఇతరుల అవసరాలు. ఒంటరితనం ఫీల్ అయ్యే వ్యక్తి ఎక్కువగా తన feelings లోనే ఉండిపోతాడు. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఇతరుల అవసరాలు మరియు భావాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తామో, అలాగే ఇతర సామాజిక అవసరాల కోసం ఒక వాలంటీర్గా పనిచేస్తామో, ఇతరుల అవసరాలు తీరుస్తూ ఉంటామో, ఇలా ఇతరులకు ఉపయోగపడటం వలన మనం మన ఒంటరితనం నుంచి విముక్తి పొందగలం. ఫ్రెండ్స్, ఈ ఆరు విషయాలను ఆచరించడం ద్వారా మీ ఒంటరితనాన్ని దూరం చేసుకుని ఏకాంతాన్ని ఎంజాయ్ చేయగలరు. All the best.